హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మనం విరజాజి ప్లాంట్ గురించి మాట్లాడుకుందాం. jasmine ఫ్యామిలీకి చెందిన మొక్క, జాస్మినం ఆరికులాటం అని, juhi ఫ్లవర్ ప్లాంట్ అని కూడా పిలుస్తారు. ఇది విరజాజిలో పెద్ద ఫ్లవర్ సైజ్ వెరైటీ. నా దగ్గర రెండు విరజాజి మొక్కలు ఉన్నాయి. ఒకటి ఇలా చిన్న సైజ్ ఫ్లవర్స్ పూస్తుంది, ఇదేమో పెద్ద ఫ్లవర్స్ పూస్తుంది. విరజాజి పువ్వుల నుండి మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుందని మనందరికీ తెలుసు కదా. వీటితో సెంట్స్, పెర్ఫ్యూమ్స్ తయారు చేస్తారు. ఈ వీడియోలో విరజాజి మొక్క కేర్ ఎలా తీసుకోవాలో టిప్స్ తెలుసుకుందాం. రెగ్యులర్గా పువ్వులు పూయడానికి ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలో కూడా చెప్తాను. ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. మన దగ్గర 16 రకాల గడ్డి గులాబీలు, పోర్చులాకా పర్స్లైన్ ప్లాంట్స్ ఉన్నాయి. 16 colours, cost 300 rupees plus 100 rupees shipping అండి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి. మీలో ఎవరికైనా కావాలంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఆర్డర్ తీసుకుంటాము. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. విరజాజి పువ్వులు మనం మంచిగా కేర్ తీసుకుంటే సంవత్సరం మొత్తం పువ్వులు పూస్తూనే ఉంటాయి. ఇది నేను ఫిబ్రవరి నెలలో కొన్న మొక్క. కాకినాడ నర్సరీలో కొన్నాను 40 రూపాయలకు. చిన్న కొమ్మతో కొన్ని తీసుకొచ్చి వేశాను. వీటి పువ్వుల సైజ్ చూడండి, పెద్దగా పూస్తున్నాయి. నా దగ్గర ఇంకొక విరజాజి మొక్క కూడా ఉంది, 3 ఏళ్ల నుండి ఉంది. అది చిన్న సైజ్ పువ్వులు పూసే వెరైటీ, దేశీ విరజాజి. ఈ వెరైటీ పెద్ద పువ్వులు పూస్తుందని కొన్నాను, హైబ్రిడ్ వెరైటీ అన్నమాట. విరజాజి మొక్కను కట్ చేయకుండా, pruning చేయకుండా వదిలేస్తే తీగలాగా పెరుగుతుంది, అల్లించుకోవచ్చు. నేను మాత్రం ఇలా బుషీగా, గుబురుగా పెంచడానికి ఇష్టపడతాను. పువ్వులు పూసి పూత అయిపోగానే కొమ్మలు pruning చేస్తూ ఉంటాను. మళ్ళీ కొత్త కొమ్మలు వచ్చి నెక్స్ట్ ఫ్లవరింగ్ సైకిల్కి రెడీ అవుతుంది. సంవత్సరం మొత్తం ఫ్లవరింగ్ అయిపోగానే pruning చేయడం, మళ్ళీ ఫ్లవరింగ్ రావడం, ఇలా సైకిల్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. విరజాజి, మల్లె, సన్నజాజి వీటికి పువ్వులు పూత అయిపోగానే సాఫ్ట్ pruning కంపల్సరీ చేయాలి. pruning అన్నింటికంటే ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్. pruning చేసిన కొమ్మలు కూడా వేస్ట్ కావు. వర్షాకాలంలో ఇసుకలో కొమ్మలు గుచ్చి నీడలో పెట్టారంటే సులువుగా 20 రోజుల్లోనే వేర్లు వచ్చి కొత్త మొక్కలు మనకి రెడీ అయిపోతాయి. విరజాజి, మధుమాలతి ఇవన్నీ సువాసన వెదజల్లే మొక్కలు. ఇవి మీ టెర్రస్ గార్డెన్లో పెంచుకుంటే సాయంత్రం అయ్యేసరికి మంచి ఫ్రాగ్రెన్స్ ఆ ఏరియా అంతా స్ప్రెడ్ అవుతుంది. ప్లెజెంట్గా, మనసుకు హాయిగా అనిపిస్తుంది. విరజాజి పువ్వులు రాత్రి 7 ఆ సమయానికి విచ్చుకుంటాయి. అందుకే వీటిని నైట్ jasmine అని కూడా అంటారు. విరజాజి మొక్కకు మట్టి మిశ్రమం విషయానికి వస్తే normal soil 50%, compost 30%, sand 10%, cocopeat 10% ఇవి కలుపుకొని మట్టి మిశ్రమం తయారు చేసుకోవాలి. కొద్దిగా వేపపిండి, ఒక 2 చెంచాలు వేపపిండి ఉంటే వేసుకోండి. లేదా ఏదైనా ఫంగిసైడ్ పౌడర్ ఒక 2 గ్రాములు మట్టి మిశ్రమంలో కలుపుకుంటే మంచి పోషక విలువలు కలిగిన మట్టి మిశ్రమం తయారవుతుంది.
కంపోస్ట్ మీరు కౌడంగ్ కంపోస్ట్, ఆవు పిడకలతో చేసిన కంపోస్ట్ వాడితే మొక్కలకు మరింత బలం, మరిన్ని పోషకాలు మొక్కకు అందుతాయి. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం మరియు సూక్ష్మ పోషకాలు, మైక్రోన్యూట్రియంట్స్ అన్నీ మొక్కకు అందుతాయి. మొక్క బాగా పెరిగి చక్కగా ఇలా పువ్వులు పూస్తుంది. మీరు కోకోపీట్, శాండ్ వీటికి బదులుగా రైస్ హస్క్, వరి పొట్టును మట్టి మిశ్రమంలో కలుపుకోవచ్చు. విరజాజి మొక్కకు ఎసిడిక్ సాయిల్ అంటే ఇష్టం. పాట్ సైజ్ కుండీ అట్లీస్ట్ 12-14 ఇంచులది ఉపయోగిస్తే మంచిది. నేను 10 ఇంచుల కుండీలో వేశాను. నా దగ్గర పాటింగ్ చేసేటప్పుడు పెద్ద సైజ్ కుండీ లేదు, అందుకని 10 ఇంచ్ పాట్లో వేశాను. పర్మనెంట్ ఫ్లవరింగ్ ప్లాంట్, సంవత్సరం మొత్తం పువ్వులు పూస్తుంది. పైగా తొందరగా ఎదిగే మొక్క కాబట్టి మనం నాటేటప్పుడే 12-14 ఇంచుల కుండీలో నాటితే మంచిది. అస్తమాను రీపాటింగ్ చేయనవసరం ఉండదు. 3 ఏళ్ల వరకు రీపాటింగ్ చేయక్కర్లేదు. ఫ్లవరింగ్ సీజన్ అయితే విరజాజి పువ్వులు సంవత్సరం మొత్తం పువ్వులు పూస్తాయి. మెయిన్గా సమ్మర్ అండ్ రైనీ సీజన్లో ఎక్కువగా పూస్తాయి. ఏప్రిల్ నుండి అక్టోబర్, నవంబర్ వరకు బాగా పువ్వులు పూస్తాయి. వింటర్లో కొద్దిగా డార్మెన్సీలోకి వెళుతుంది, తక్కువ పువ్వులు పూస్తుంది. ఫెర్టిలైజర్ విషయానికి వస్తే jasmine జాతికి చెందిన మొక్కలన్నీ కూడా మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్ను బాగా ఇష్టపడతాయి. మస్టర్డ్ కేక్ అంటే ఆవాలు ఆయిల్ తీసాక పిప్పి వస్తుంది కదా, ఆయిల్ తీసాక వచ్చిన బై ప్రొడక్ట్, దానితో ఈ ఆవ చెక్కలు మస్టర్డ్ కేక్ తయారు చేస్తారు. మస్టర్డ్ కేక్ NPK ratio 4:1:1 అంటే 4% నైట్రోజన్, 1% ఫాస్ఫరస్, 1% పొటాషియం ఉంటాయి. ఇంకా ఎన్నో మైక్రోన్యూట్రియంట్స్, సూక్ష్మ పోషకాలు కూడా ఈ మస్టర్డ్ కేక్లో ఉంటాయి. ఒక చెంచా మస్టర్డ్ కేక్ పౌడర్ని మొక్క మొదట్లో చుట్టూ వేయాలి. వేసే ముందు కొద్దిగా సాయిల్ లూజ్ చేసుకోండి. మీరు కావాలంటే మస్టర్డ్ కేక్ని ఇలా పొడిగా కాకుండా లిక్విడ్ ద్రవ రూపంలో కూడా ఇవ్వచ్చు. మీ దగ్గర ఉన్న మొక్కలు బట్టి ఒక్కో మొక్కకు 5 గ్రాముల చొప్పున అందించాలి. సపోజ్ ఒక 2 విరజాజి మొక్కలుంటే ఒక్కో దానికి 5 గ్రాముల చొప్పున 10 గ్రాముల మస్టర్డ్ కేక్ పౌడర్ని తీసుకోవాలి. 1 లీటర్ వాటర్లో వేసి బాగా కలిపి 2 రోజులు ఫెర్మెంట్ చేయండి. ఆ తయారైన 1 లీటర్ లిక్విడ్కి ఇంకొక లీటర్ నార్మల్ వాటర్ కలిపి డైల్యూట్ చేసి విరజాజి మొక్కలకు ఇవ్వండి. మల్లె, మందారం అన్ని పూలు పండ్ల మొక్కలకు కూడా ఇవ్వచ్చు ఇదే పద్ధతిలో. నేను పొడి రూపంలో డైరెక్ట్ మట్టిలో వేసి కలిపేశాను. ఎందుకంటే ఇక్కడ 4 రోజుల నుండి వర్షాలు కంటిన్యూగా పడుతున్నాయి. అందుకని నేను పౌడర్ ఫామ్లో వేశాను. లిక్విడ్ ఫామ్లో ఇస్తే ఓవర్ వాటరింగ్ అవుతుంది. మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా ఇవ్వచ్చు. ఒక చెంచా మస్టర్డ్ కేక్ పౌడర్ సాయిల్లో డైరెక్ట్గా వేసేయచ్చు, లేదా లిక్విడ్ రూపంలో ఇవ్వచ్చు. 20 రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఇవ్వండి. తర్వాత పువ్వులు బాగా పూయడానికి ఫాస్ఫరస్ మరియు పొటాషియం కూడా ఇవ్వాలి. ఫాస్ఫరస్ కోసం నేను ఒక 10 to 15 balls డిఏపిని వేస్తున్నాను. అలాగే పొటాషియం, రెడ్ పొటాష్ ఒక అర చెంచా, 10-12 ఇంచుల కుండీ అయితే అర చెంచా వేయండి చాలు. 14-15 ఇంచుల కుండీ అయితే ఒక చెంచా ఇవ్వచ్చు. ఇలా మొక్క మొదట్లో వేయాలి. ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ని కూడా వేస్తున్నాను. ఎప్సమ్ సాల్ట్ pruning చేశాక మొక్కకు ఇచ్చామంటే కొత్త చిగుర్లు కొమ్మలు తొందరగా రావడానికి హెల్ప్ అవుతుంది.
అలానే ఆకులు డార్క్ గ్రీన్ కలర్లో మెగ్నీషియం డెఫిషియన్సీ రాకుండా హెల్దీగా షైనీగా మెరుస్తాయి. ఫైనల్గా ఒక 2 గుప్పెళ్ళు కంపోస్ట్ని ఇస్తున్నానండి. ఇది కౌడం కంపోస్ట్. మీ దగ్గర ఏ కంపోస్ట్ ఉంటే అది నెలకొకసారి కుండీలో సాయిల్ లూజ్ చేసి ఇస్తూ ఉండండి. Epsom salt, mustard cake, DAP, potash ఇవి 20 రోజులకు ఒకసారి విరజాజి మొక్కకు ఇవ్వాలి. ఇవన్నీ మట్టితో కలిపేస్తున్నాను. నేను వాటరింగ్ చేయట్లేదు, ఎందుకంటే మట్టి ఆల్రెడీ తడిగా ఉంది వర్షాల కారణంగా. మీ సాయిల్ డ్రైగా ఉంటే ఫెర్టిలైజ్ చేశాక కంపల్సరీ వాటరింగ్ చేయాలి. అప్పుడే మొక్క తొందరగా ఫెర్టిలైజర్ని అబ్జార్బ్ చేసుకుంటుంది. నెక్స్ట్ సన్లైట్ విషయానికి వస్తే ఫుల్ డే సన్లైట్ ఉండాలి. కనీసం 6-7 గంటలు ఎండ మొక్కకు లభిస్తేనే పువ్వులు ఎక్కువగా పూస్తుంది. ఇది పువ్వులు పూసే సీజన్ కాబట్టి ఎంత ఎక్కువ ఎండ తగిలితే అంత ఎక్కువ పువ్వులు పూస్తుంది. పెస్ట్ అటాక్ గురించి మాట్లాడుకున్నట్లయితే స్పైడర్ మైట్స్, మీలీ బగ్స్ విరజాజి మొక్కకు ఎక్కువగా పడుతుంటాయి. ఇంకా క్యాటర్పిల్లర్స్ వర్షాకాలంలో ఎక్కువగా గొంగళి పురుగులు మొక్కలకు పడుతుంటాయి. గొంగళి పురుగులు పడితే ఎగ్జోడస్ పురుగుల మందు 1 ml 1 litre వాటర్లో కలిపి వారానికి ఒకసారి స్ప్రే చేయండి, పోతాయి. అదే రెడ్ స్పైడర్ మైట్స్ పడితే మనకి అవి పట్టాయని ఎలా తెలుస్తుందంటే ఆకులు వెనక్కి తిప్పి చూస్తే చిన్న చిన్న ఇన్సెక్ట్స్ రెడ్ కలర్లో పాకుతుంటాయి. ఆకులు డల్గా నిర్జీవంగా కనిపిస్తాయి. ఇవి పోవాలంటే ఒబెరాన్ పురుగుల మందు 1 ml 1 litre వాటర్లో కలిపి వారానికి ఒకసారి స్ప్రే చేస్తే 2 వారాల్లో వాటి జాడ కూడా మీకు కనిపించదు. వర్షాకాలంలో స్పైడర్ మైట్స్ పెద్దగా రావు. చలికాలంలో ఎక్కువ స్పైడర్ మైట్స్ సమస్య వస్తూ ఉంటుంది. ఒకవేళ మీలీ బగ్స్, స్కేల్స్ లాంటివి విరజాజి మొక్కకు పడితే యాక్టారా పురుగుల మందు ఉంటుంది, గుళికల రూపంలో ఉంటుంది. 1 గ్రాము 1 లీటర్ వాటర్లో కలిపి వారానికి ఒకసారి స్ప్రే చేస్తే మీలీ బగ్స్ చనిపోతాయి. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ గార్డెనింగ్ టిప్స్ కోసం శ్రీదేవి గార్డెనింగ్ టిప్స్ ఛానల్ని ఫాలో అవ్వండి. Happy gardening, bye.